విజ్ఞప్తి చేస్తున్నాను. తండ్రులారా, తల్లులారా, మీ పిల్లలను ఆయన సేవ కొరకై తన ఏకైక కుమారుని ప్రతిష్ఠించి మన కొరకై వెళ్ళాడే. మీ బిడ్డలను, మీ కుమారులను దేవుని సేవ కొరకు ప్రతిష్ఠిస్తారా? ఒకసారి ఆలోచించండి. ఈ 120 సంవత్సరాల పండుగలో మనమేమి తీర్మానం చేసుకుందాం? ఆలోచించండి. ఒక విషయాన్ని నేను గుర్తుపెట్టి మీకు చెప్పాలి. మొదటి ప్రపంచ యుద్ధంలో 1914-18లో జరిగిన యుద్ధంలో ఎంతో మంది చనిపోయారు. వెస్ట్ మినిస్టర్ అబేలో ఒకవైపు డేవిడ్ లివింగ్స్టన్ సమాధి ఉంది, తర్వాత సమాధి కనబడుతుంది. ఆ సమాధి మీద రాసిన మాట ఏంటంటే, "Commemorating in dignified simplicity the cost, the glorious dead of 1914 1918." 1914-18లో జరిగిన మొదటి ప్రపంచ యుద్ధంలో చనిపోయిన వారి యొక్క స్మారకార్థంగా ఒక పెద్ద శిలాఫలకం ఉంది. అయితే మన దేశంలో, మన తెలంగాణ ప్రాంతంలో, హైదరాబాద్ స్టేట్లో ఎంతమంది మిషనరీలు, కేంబెల్తో సహా ఎంతమంది మిషనరీలు పనిచేశారు? ఈ సమయంలో ఒక మాట మీ చదవాలని ఆశపడుతున్నాను. It matters little to those who thus wrought whether as the imposing superstructures rise, the remembrance of those who laid the foundation fades from memory, but it matters much to us, and perhaps what has been written in these articles will serve to recall those who read them something of the faith and courage of the missionary pioneers whose lives are built into the foundation of our investment on the foreign field. సొంత దేశం కాదు, ఈ ఫారిన్ ఫీల్డ్లో ఎంతమంది అయితే ప్రాణాలు అర్పించారో, అమోఘమైన సేవ చేశారో, వారిని మనం చదవాలి. We have to read.
We have to study. అప్పుడే మన దేశంలో ఉన్న యువత, తల్లులు, తండ్రులు, మీరు మీ పిల్లలను దేవునికి సమర్పించుకొని జీవిత అంధకార బంధురమైన స్థలంలో వెలుగు రేఖలు, కాంతి రేఖలు నింపిన ఆ మిషనరీల యొక్క వెలుగు యొక్క ప్రభావం నీవు నేను, ఆ ఫలితమే నీవు నేను. మనం ఏం చేద్దాం? మన దేశంలో, మన ప్రాంతంలో, తెలంగాణలో ఉన్నటువంటి ఎన్ని ప్రాంతాలు, ప్రియమైన వారు, ఈ సమయంలో ఆయనను క్యాంబెల్ ఎన్నెన్ని గ్రామాలు తిరిగారో, ధూళి దూసరితమైనటువంటి ప్రదేశాల్లో ఆయన సేవ చేశాడో, వారందరూ ఒక ఎదురు చూపు చూశారు. ఆ ఎదురు చూపు ఏంటంటే, ప్రియమైన వాళ్ళారా, ఆయనకు ఒక మంచి పేరు పెట్టారు, ఆ గడ్డం దొర. ఎప్పుడు వస్తారు మా పల్లెకి, ఎప్పుడు వస్తారు మా వాడలకు, ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రాంతాల వారు, గ్రామ గ్రామాలు తిరిగినటువంటి ఆ ప్రదేశాల వారు, ఆ గడ్డం దొర ఎప్పుడు వస్తాడు, ఆ భక్తుడు ఎప్పుడు వస్తాడు, వైట్ మ్యాన్ తిరుగుతూ ప్రత్యేకమైన గడ్డంతో అందరి గుర్తింపులో ఉంది. మనమే గుర్తింపుతో సేవ చేద్దాం, గ్రామానికి సేవ చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి మనం ఈరోజు ఒక తీర్మానం చేసుకుంటాము. బలీయమైన సంఘాలు స్థాపించాలంటే విద్యావంతులైన యువతి యువకులు సేవలకు సమర్పించుకు రావాలి, ట్రైనింగ్ పొందాలి. మీ బిడ్డలకు సమర్పించండి. మరొక విలియం క్యాంబెల్ మీ ఇంటి నుండి తయారు చేయండి. దేవుడి మిమ్మల్ని దీవించాలి.